Hi friends, మామూలుగా గోదావరి జిల్లాల్లో ఏ పక్కకి వెళ్ళినా కూడా గ్రామీణ ప్రాంతాలు చాలా అత్యంత అద్భుతంగా ఉంటాయి. మొన్న రీసెంట్గా నేను భీమవరం నుంచి నరసాపురం ట్రిప్ని ఒకసారి చూపించాను. అంటే తొలకరి పడిన తర్వాత ప్రకృతి అందాలు ఎంత అద్భుతంగా ఉంటాయంటే చాలా చాలా బాగుంటాయి. భీమవరం నుంచి తణుకు వెళ్ళేటువంటి ట్రిప్ చాలా అద్భుతంగా ఉంటుంది. కేవలం ముప్పై కిలోమీటర్ల డిస్టెన్స్ ఉన్నటువంటి ఈ ప్రయాణం పది రూపాయలు అనమాట అండి. వెళ్ళడం పది రూపాయలు, రావడం పది రూపాయలు, పది రూపాయలు టీ కాఫీ తీసుకోవచ్చు. అలాగే ఈ ప్రయాణంలో గ్రామీణ ప్రాంతాల్లో పచ్చని తివాచి మధ్యన దూసుకు వెళ్ళిపోయేటువంటి ట్రైను చాలా అత్యంత ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆ ట్రిప్ని సరదాగా ఎంజాయ్ చేయడానికి ఈరోజు నేను భీమవరం నుంచి బయలుదేరుతున్నాను. ప్రస్తుతం భీమవరం స్టేషన్లో ఉన్నాను, జంక్షన్లో. ఇప్పుడు తణుకెళ్ళి సరదాగా వెళ్ళి వచ్చేద్దాం. ఆ ప్రకృతి అందాలు ఏంటో ఒకసారి చూద్దాం నాడండి. చూసే దృష్టికోణం ఉండాలి కానీ ప్రకృతిలోని ప్రతీదీ కూడా అందంగా కనిపిస్తుంది. మనం చక్కగా ఆస్వాదించవచ్చండి. చక్కగా మనం గోవాలో, కేరళనో లేకపోతే హిమాచల్ ప్రదేశ్ వెళ్తేనే ప్రకృతి కాదు, మన చుట్టుపక్కల కూడా ఎన్నో రకాలైనటువంటి ప్రకృతి అందాలు మనకు ఉంటాయి. కాకపోతే మనం చూసేటువంటి దృష్టికోణం, దాన్ని ఆస్వాదించేటువంటి శక్తి మనకు ఉండాలన్నమాట అండి. అంతే. చూడండి, ఇప్పుడు మనం భీమవరం నుంచి తణుకెళ్ళేటువంటి గ్రామం తొలకరి పడిన తర్వాత ఇలాగా పొలం పనులు పూర్తయిన తర్వాత పచ్చని తివాచి పరిచినట్టుగా ఉండేటువంటి ఈ ప్రయాణం ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుందండి. భీమవరం తణుకు మధ్యన ఒక ఆరేడు స్టేషన్లు ఉంటాయండి. చక్కని పచ్చని పొలాల మధ్యన సాగిపోయే ఈ ప్రయాణం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. అలాగే మధ్య మధ్యలో ఆక్వాకల్చర్ చెరువులు మన ఏరియేటర్స్ మన రారమ్మని పిలుస్తున్నటువంటిగా అనిపిస్తూ ఉంటాయి. అది కూడా చాలా అందంగా ఉంటాయి. అలాగే అత్తిలి వైపు వెళ్ళిపోయేటప్పటికి అక్కడ అంతా కూడా జామ తోటలు, కొద్ది మెట్ట ప్రాంతం ఉండటం వల్ల జామ తోటలు, అలాగే కాయగూరల పంటలు సాగు చేస్తూ ఉంటారు.
అవి కూడా చాలా బాగుంటాయండి. అలాగే ఈ ట్రైన్లో సాగిపోయేటువంటి ప్రయాణంలో మధ్య మధ్యగా చిన్న చిన్న చిరుతిండ్లు, చక్కనిటువంటి ఆహ్లాదకరమైన మాటలు, అలాగే నిత్యం ఉద్యోగులు అంటే రోజువారీ వెళ్ళేటువంటి అంటే నిడదవోలు రాజమండ్రి వరకు వెళ్ళేటువంటి ఉద్యోగుల యొక్క సంభాషణలు, రాజకీయాల దగ్గర నుంచి ట్రంప్ టారిఫ్ వరకు కూడా కొనసాగటం భలే ఆనందంగా ఉంటుందండి. భలే కాలక్షేపంగా కూడా ఉంటుంది. మనం ఇప్పుడే ప్రయాణం చేసామా అన్నట్టు ఉంటుంది అనమాట అండి. కేవలం థర్టీ కిలోమీటర్స్ దూరం ఉన్నటువంటి ఈ ప్రయాణం చాలా చాలా గొప్పగా ఉంటుందండి. చూడండి, ఇవన్నీ కూడా ఆక్వాకల్చర్ చెరువులు అన్నమాట. మరో పక్కన చూసుకుంటే కనుక పచ్చని చేలు, అందులోకి తొలకరి పడిపోయిన తర్వాత వరినాట్లు అయిపోయిన తర్వాత కొన్ని రోజులకి ఒక నెల రోజుల వ్యవధిలో చూడండి ఎంత ఏపుగా పెరిగాయో. ప్రకృతి సహకరిస్తే కనుక దాదాపుగా ఎకరానికి ముప్పై నుంచి యాభై బస్తాలు ధాన్యం పండుతుందండి. అందుకనే ఉభయ గోదావరి జిల్లాల్ని రైస్ బౌల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని ఒకప్పుడు పేరుండేది. అఫ్కోర్స్ ఇప్పుడు కొంత రియల్ ఎస్టేట్లకి కొంత ఆక్వాకల్చర్కి వెళ్ళిపోవడం వల్ల కొంతగా బోసిపోయింది. అయినప్పటికీ కూడా ఉభయ గోదావరి జిల్లాలో అత్యధికంగా ప్యాడీ పండిస్తారన్నమాట అండి. అందుకని రైస్ బౌల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్గా ఉభయ గోదావరి జిల్లాలకి మంచి పేరు ఉందండి. రైతులు ఈనాటికి కూడా ఎంతో కష్టపడి చెమటూడ్చి ఆరుగాలం కష్టపడితేనే మనకి నోటికి అన్నం నాలుగు మెతుకులు వస్తున్నాయనే సంగతిని మనం మర్చిపోతున్నాం. రైతుల్ని ఆదరించాలి, వారి దగ్గరనే కొనుగోలు చేయడానికి ప్రయత్నించాలి. మధ్యలో ఉన్నటువంటి దళారీ వ్యవస్థ పోవాలండి. సరే, ఇక సబ్జెక్ట్కి వస్తే కనుక చూడండి స్టేషన్లు ఎంత కోలాహలంగా ఉన్నాయో. మేము జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ వ్యవధిలోనే మేము భీమవరం నుంచి తణుకు చేరుకున్నాం. తణుకు చేరుకున్న తర్వాత కొంచెంసేపు అక్కడ జస్ట్ మార్నింగే వెళ్ళటం వల్ల చూడండి మార్నింగ్ వాకర్స్, సైక్లింగ్ చేసేవాళ్ళు, వాళ్ళు వీళ్ళు ఇప్పుడిప్పుడే తెల్లవారుతుంది. ఇది తణుకులో ఫేమస్ సెంటర్ అయినటువంటి నరేంద్ర సెంటర్ అన్నమాట అండి. మళ్ళీ మేము ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ ఈ రైలు మేము ప్రయాణించిన రైలు నిడదవోలు వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చేస్తుంది అనమాట అండి. వచ్చేసిన తర్వాత మళ్ళీ మేము తణుకులో క్యాచ్ చేసి మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్లో భీమవరం చేరిపోయామాట అండి. మొత్తం అంతా కలిపి గంటన్నర రెండు గంటలు మొత్తం ఈ ప్రయాణం ఎంతో అద్భుతంగా ఉంది, ఆహ్లాదకరంగా సాగింది అనటానికి ఈ పచ్చని వాతావరణమే మీకు ఉదాహరణ అండి.
ఈ రైలు రోజుకి నాలుగైదు ట్రిప్లు వేస్తుందండి. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, మళ్ళీ రాత్రి వేళ ఆఖరి ట్రిప్ వేస్తుంది. భలే ఉంటుందండి ఈ ప్రయాణం మాత్రం. చాలామంది అంటే భీమవరం పట్టణాన్ని నుంచి నిడదవోలు వరకు ప్రయాణించేటువంటి ప్రయాణికులు చాలామంది వస్తారండి. ఎందుకంటే మనం రోడ్డు ప్రయాణం వెళ్ళాలంటే ముప్పై కిలోమీటర్లు వెళ్ళాలంటే దాదాపు గంటన్నర రెండు గంటలు పడుతుంది. అదే మీరు ట్రైన్ ఎక్కారనుకోండి, జస్ట్ హాఫ్ అన్ అవర్లో జస్ట్ నాలుగు కాలక్షేపం కబుర్లు చెప్పుకునే లోపల మళ్ళీ వెళ్ళిపోతాం అన్నమాట అండి. అంత అద్భుతంగా ఉంటుంది. చక్కటి ప్రకృతి వాతావరణంలో వెళ్ళేటువంటి ఈ ప్రయాణం అయితే నాకు చాలా సూపర్ డూపర్గా ఉంటుందండి. అందుకనే నేను కొంచెం వెదర్ బాగున్నప్పుడల్లా కూడా ఈ రైలు ఎక్కి వెళ్ళిపోతూ ఉంటాను. ఎందుకంటే పెద్ద ఖర్చుతో కూడుకున్న పని కూడా కాదు. జస్ట్ వెళ్ళటం పది రూపాయలు, వస్తాం పది రూపాయలు, మధ్యలో సాదర పది రూపాయలు, అంతే, చాలా సింపుల్గా సాగిపోతుంది. అదే మీరు కారు మీద వెళ్ళాలన్నా, బండి మీద వెళ్ళాలన్నా, బస్సు మీద వెళ్ళాలన్నా కూడా చాలా చాలా కష్టం. చక్కగా ఎప్పుడైనా మీకు వీలు దొరికినప్పుడు, వాతావరణం కూల్గా వెదర్ బాగున్నప్పుడు చక్కగా ఇటు నర్సాపురం వైపు కానీ అటు తణుకు వైపు కానీ వెళ్ళండి. మరో వీడియోలో ఆకివీడు వైపు వెళ్తామండి. అక్కడంతా కూడా ఆక్వా చెరువుల మధ్యన దూసుకుపోతుంది. మరో వీడియోలో కలుద్దామండి.
చూశారు కదా, కేవలం పది రూపాయల ఖర్చుతో తణుకు రైలు ప్రయాణం. పచ్చని చేల మధ్య, పక్కన ప్రకృతి మధ్య చకచక సాగిపోతున్నటువంటి ఈ రైలు ప్రయాణం భలే అద్భుతంగా అనిపించింది నాకైతే. ఇటు నర్సాపురం కానీ ఇటు తణుకు కానీ వెళితే పచ్చని చేలు ఉంటాయి. మళ్ళీ మరోసారి ప్రయాణం మరో వీడియోలో ఆకివీడు వెళ్దాం. ఆకివీడులో కూడా జస్ట్ పది రూపాయలే ఉంటుంది టికెట్. మీకు అంతా కంప్లీట్ ఆక్వా కల్చర్ అన్నమాట. అది కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మీకు ఫ్యాన్లు తిరుగుతూ ఉంటాయి చక్కనటువంటి చెరువుల మధ్యన. ఆ ప్రయాణం కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇది వాటి వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే బాయ్.